ఎవరెవరు? ఉమ్, ఇలా? ఉమ్. సర్లేరా, ఆ, ఫోన్ చేయ మళ్ళీ అయిపోయినాక.
అంతే, ఇంకేం చెప్పాలా? కార్డు చూపించాలా లేదంటే ఏం చేయాలా?
కార్డు అంతా చూపిస్తావా? చూపియాలంట.
ఆ, మళ్ళీ అదే చూపిస్తాం కదా.
సరే, వాళ్ళని తీసుకోవాలి అట్లా నువ్వు.
ముందుకు రా.
జై
మాధవి రెడ్డి గారి నాయకత్వం.
నాయకత్వం.
కడపలో దాదాపు ఇరవై ఐదు పబ్లిక్ టాయిలెట్స్ అండ్ రీసెంట్ గా కన్స్ట్రక్ట్ చేసిన ఒక గోకులం ఉంది. ఆ గోకులంలో దాదాపు ఇప్పుడు నూట పదిహేను మెట్రిక్ టన్నులు మేజర్ గా ఉంటుంది మనకి. అంటే తడి చెత్త, రిమైనింగ్ అంతా కూడా పొడి చెత్త. పొడి చెత్తలో కూడా ప్లాస్టిక్ అనేది single use plastic completely Kadapa కూడా సీజ్ చేయడం జరిగింది. యాభై లక్షల వరకు పెనాల్టీస్ కూడా ప్లాస్టిక్ ఇంపోజ్ చేయడం జరిగింది. మనకి దాదాపుగా పన్నెండు వందల అరవై తొమ్మిది మంది వర్కర్స్ ఉన్నారు. ఇందులో నలభై ఐదు మంది. నెక్స్ట్, సో ఇది brief profile about the Kadapa corporation. ఇంతకుముందు చెప్పినట్టుగా మనము lot of things are to be done and ఇప్పటి వరకు చేసిన దానికి సంబంధించినంత వరకు ఒక బ్రీఫ్ వీడియో, ఒక small three minute video play చేస్తాం.
చుట్టుపక్కల హైట్ ఉంది. దానికి ఒక ప్రొసీజర్ పెట్టారు. దాన్ని జనవరి నుంచి స్టార్ట్ అయింది. ఇందులో మనం ఏదో అది చేసేసి కాంట్రాక్టర్ ఇబ్బంది పెట్టుకో
సంతోషంగా ఏడు వేల రూపాయలు నేను పంచాలా అనేలాగా అడగడం జరిగింది. అయితే ఆయన ఇచ్చిన ఆన్సర్ సమాధానం ఏమంటే, మరి వాసన్న గారు ఒక నెంబర్ పెట్టారు, ఆ నెంబర్ వ్యక్తికి ఇన్ఫార్మ్ చేయమన్నారు అని చెప్పారు. ఆ నెంబర్ మాకు ఫార్వర్డ్ చేయమని నేను చెప్పినాను. ఆయన పేరు రవిరెడ్డి అంట. ఈ రవిరెడ్డి ఎవరు? నా డివిజన్లో ఆయనకి ఏం పని? నా డివిజన్లో ఒక కార్పొరేటర్ గా నన్ను సహకరించకుండా ఎవరి రవిరెడ్డి? ఆయనకి ఎందుకు మీరు పగ్గాలు అందజేసి ఆయన చేతికి ఇన్ఛార్జిగా ఇచ్చినారా, లేకపోతే ఎవరు ఆ వ్యక్తి? ఆయన వచ్చి పింఛన్లు చూసుకోవడం ఏంటి? ఇన్ని సంవత్సరాలు మేము అక్కడ కష్టపడి గెలిచిన వాళ్ళము, మమ్మల్ని ఎందుకు పిలవడం లేదు?
చెప్పమంటారా?
చెప్పక్క.
ఇవ్వలేదు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రోగ్రాము వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేశారు. రెండవ పాయింట్, మీరు ఎప్పుడు అలంకారపల్లి మీ పేరు మీద రాయించుకున్నారు? మీరు రాయించుకోలేదు కదా, దాని మీద ఆస్తి హక్కు మీకు లేదు కదా.
మా
మీరు జస్ట్ అలంకారం వినండి, మీరు క్వశ్చన్ చేశారు, నాకు ఇవ్వమనండి. అలంకాన్పల్లిలో మీరు ఒక కార్పొరేటర్ గా గెలిచినారు. మీరు కూడా ఉన్న యాభై మంది కార్పొరేటర్లలో మీరు కూడా ఒకరు.
అవును, ఖచ్చితంగా నేను ఒక్కటే.
ఉండండి, వినండి, నన్ను ఫినిష్ చేయండి, don't interrupt me.
ఫినిష్ చేసినాక మీరు మాట్లాడండి. సో మిగతా నలభై ఏడు మంది కార్పొరేటర్స్ తలపాల నియోజకవర్గంలో వచ్చే కార్పొరేటర్స్ ఎవరికైనా ఫోన్లు వచ్చినాయా?
ఎందుకు చేయలేదు క్వశ్చన్.
సో ఎందుకు చేయలేదు, ఎందుకు చేస్తారని కాదు క్వశ్చన్. ఒక్క నిమిషం ఆగండి, మీకు చాలా కావాల్సిన సమాధానం నేను ఇయ్యను. నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నా అదే ఇస్తాను. అది వినే వరకు ఓపిక అనేది ఉండాలి మీకు. అర్థమైందా? ఎవరు రవిరెడ్డి, ఎవరు ఎక్స్ వై జెడ్, నన్ను క్వశ్చన్ ఎక్కండి. రవిరెడ్డి ఎవరో మీరు వెళ్ళి మీ మీరు మీ కార్పొరేటర్ ఏ కార్పొరేషన్ లో మీరు గెలిచారో ఆ కార్పొరేషన్ రవిరెడ్డి ఎవరో మీరు కనుక్కోండి. అర్థమైందా? రెండో పాయింట్ వినండి. నేను I'm repeatedly asking you to listen. అర్థమైందా? ఏ ఒక్క నలభై ఏడు మంది కార్పొరేటర్స్ కి ఇన్విటేషన్ లేదు, అందులో మీరు కూడా ఒకరు మాత్రమే. ఫస్ట్ థింగ్ అర్థమైందా?